Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కొలాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి వివిధ అంశాల గురించి చర్చించే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పటివరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. సో మీ యొక్క <clears throat> subscribe and like ద్వారా మీరు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఈరోజు మనం లేటెస్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే విద్యా ఉద్యోగానికి సంబంధించి, సో ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఉద్యోగ ఖాళీలపై ఉన్నత స్థాయి కమిటీ తొలి సమావేశం. సో దీని పూర్తి సమాచారం చూసినట్లయితే మనం ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏంటంటే ప్రభుత్వ శాఖలు, సంస్థలు, యూనివర్సిటీలు, స్థానిక సంస్థల్లో ఉద్యోగాల సంఖ్య, ఖాళీలు, ప్రస్తుతం ఉన్న పలు ఉద్యోగాలు అవసరమా లేదా అన్న అంశాలపై సమీక్షించడానికి మాజీ సిఎస్ఏ శాంతికుమారి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి కమిటీ మొదటి సమావేశం సోమవారం ఆన్లైన్లో జరిగింది. ఇందులో భాగంగా పశుసంవర్ధక శాఖ, అటవీ పర్యావరణ శాఖలోని పోస్టుల గురించి చర్చించారు. రెండో విభాగాల్లో మంజూరైన పోస్టులు, ప్రస్తుతం పనిచేస్తున్న వారి సంఖ్య, ఖాళీలు, ఉద్యోగాల వివరాలతో కూడిన సమాచారాన్ని 2 రోజుల్లోగా పూర్తి స్థాయిలో ఆర్థిక శాఖ ఆయా విభాగాల కమిటీకి సమర్పించాలని ఆదేశించారు. వచ్చే వారంలో ఈ రెండు ప్రభుత్వ శాఖలపై సమీక్ష తర్వాత ఆ పోస్టులు అవసరమా లేదా అన్న అంశంపై ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ విధంగా అన్ని శాఖలపై సమీక్షించాలని ప్రభుత్వం ఆదేశించిన సంగతి తెలిసిందే. ఈ కమిటీలో మాజీ సిఎస్ శాంతికుమారి, వేతన సంవరణ కమిషన్ చైర్మన్ ఎన్ శివశంకర్, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, సాధారణ పరిపాలన శాఖ కార్యదర్శి రఘునందన్ రావు సభ్యులుగా ఉన్నారు. సో ఇది ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఖాళీల పైన వేసినటువంటి కమిటీలో తొలి సమావేశానికి సంబంధించినటువంటి అప్డేట్ ఫ్రెండ్స్. సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 81 మంది జేఎల్స్కు ప్రిన్సిపాల్లుగా పదోన్నతి, విద్యాశాఖ సంచాలకులు కృష్ణ ఆదిత్య. సో ఏంటంటే ఇక్కడ చూసినట్లయితే మనం చూడండి, ఎస్, రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న 81 మంది జూనియర్ లెక్చరర్ల జేఎల్స్కు ప్రిన్సిపాల్గా పదోన్నతులు లభించాయి. సోమవారం హైదరాబాద్లోని ఇంటర్ విద్యా మండలి కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. అర్హులైన 81 మంది జేఎల్స్కు ప్రిన్సిపల్గా పదోన్నతి కల్పిస్తూ ఇంటర్ విద్యాశాఖ సంచాలకులు కృష్ణ ఆదిత్య ఉత్తర్వులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదోన్నతులు పొందిన జేఎల్స్కు అభినందనలు చెప్పారు. కొత్త బాధ్యతలను నిబద్ధతతో సమర్థవంతంగా నిర్వహించాలని కోరారు. విద్యారంగాన్ని మెరుగుపరిచే దిశగా నాయకత్వ బాధ్యతలు సమర్థవంతంగా నెరవేర్చాలని ఆకాంక్షించారు. పదోన్నతుల ప్రక్రియలో ప్రతిభకు, సేవలకు ప్రాధాన్యత ఇచ్చామని గుర్తు చేశారు. ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే పూర్తి పారదర్శకతను అది పాటించాలని వివరించారు. ఈ కార్యక్రమంలో ఇంటర్ బోర్డు పరీక్షల నియంత్రణాధికారి సిఓఈ జయప్రద బాబు, మేడ్చల్ రంగారెడ్డి జిల్లాల ఇంటర్ విద్యాశాఖ అధికారులు డిఐఈఓ తదితరులు హాజరయ్యారు. సో ఇది దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఫ్రెండ్స్. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్, సో ఇక్కడ చూడండి friends, MBBS and BDS convener quota counselling నేటి నుంచి రిజిస్ట్రేషన్ల ప్రారంభం. 25వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. కాళోజీ హెల్త్ వర్సిటీలోని నోటిఫికేషన్ రిలీజ్ అనమాట. సో దీని యొక్క అప్డేట్ కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం పూర్తిగా. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఎస్, ఓకే, సో ఇక్కడ మనం డిగ్రీలు కాదు స్కిల్స్ అవసరం అంటున్నారు. స్మార్ట్ వర్క్తో కూడిన హార్డ్ వర్క్ చేయాలి, ఆటోమేషన్ వల్ల కొత్త ఉద్యోగాలు. నెక్స్ట్ IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకప్పటిలా చేతిలో డిగ్రీ ఉంటూనే ఉద్యోగాలు వచ్చే పరిస్థితి నేడు లేదని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. 50% గ్రాడ్యుయేటర్లకు ఉద్యోగాలకు అవసరమైన స్కిల్స్ లేవని నాస్కామ్ గుర్తించిందన్నారు. Artificial intelligence, machine learning, data analytics, cyber security, cloud computing లాంటి ఎమర్జింగ్ టెక్నాలజీలోను కనీస అవగాహన ఉండడం లేదని తెలిసిందని చెప్పారు. మంగళవారం ఆ మసబ్ ట్యాంకులోని Telangana academy of skill and knowledge task ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన మన అమెరికన్ తెలుగు అసోసియేషన్ మాట task free online IT training certificate ప్రధానోత్సవ ప్రోగ్రాంలో మంత్రి మాట్లాడారు. చేతిలో డిగ్రీ, ఎమర్జింగ్ టెక్నాలజీస్ పై పట్టు ఉంటే కొత్త ఉద్యోగాలు సాధించలేరని, critical thinking, problem solving, effective communication, team work, adaptability, emotion intelligence వంటి స్కిల్స్ సైతం అవసరమని అభిప్రాయపడ్డారు. కొత్తగా 9.7 కోట్ల ఉద్యోగాలు ఆటోమేషన్ వల్ల ఉద్యోగాలుగా కనుమరుగైపోతాయనే ఆందోళన వద్దని శ్రీధర్ బాబు తెలిపారు. 2025 నాటికి 8.5 కోట్ల ఉద్యోగాలు రోబోలు, ఏఐ వల్ల పోతే కొత్తగా 9.7 కోట్ల జాబ్స్ పుట్టుకొస్తాయని వరల్డ్ ఎకనామిక్ ఫోరం తెలిసిందని చెప్పారు ఫ్రెండ్స్. సో ఇది నెక్స్ట్ కనుక అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, MBBS and BDS convener quota counselling. So నేటి నుంచి రిజిస్ట్రేషన్ల ప్రారంభం, 25వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు ఛాన్స్ ఉంటుంది friends. So Kaloji health varsity notification release అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీని యొక్క పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, MBBS BDS convener quota counselling Kaloji Narayana health university notification విడుదల చేసింది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 85% సీట్లను, ప్రైవేటు మెడికల్ కాలేజీలో సగం 50% సీట్లను కన్వీనర్ కోటాలో భర్తీ చేస్తారు. కన్వీనర్ కోటా కౌన్సిలింగ్లో పాల్గొనదలుచుకున్న విద్యార్థులు ఈ నెల 16వ తేదీ నుంచి, అంటే 16వ తేదీ ఉదయం 8 గంటల నుంచి 25వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు వర్సిటీ వెబ్సైట్లో తమ వివరాలను రిజిస్టర్ చేసుకోవాలని సూచించారు. రిజిస్ట్రేషన్ సమయంలో కులం, స్థానికతకు సంబంధించిన సర్టిఫికేట్లను తప్పనిసరిగా అప్లోడ్ చేయాలని పేర్కొంది. సర్టిఫికేట్ పరిశీలన అనంతరం రాష్ట్ర విద్యార్థుల జాబితాలో మెరిట్ లిస్ట్ విడుదల చేసి వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ప్రారంభించాలని వెల్లడించింది. ఇప్పటికే నీట్ స్కోర్ ఆధారంగా మెరిట్ జాబితా తయారైంది. భారత ప్రభుత్వ director general of health services DGHS నుంచి అందుకున్న సమాచారం ఆధారంగా న్యూఢిల్లీలోని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహించిన వివరాల్లో తెలంగాణను తమ నివాసంగా ఎంచుకున్న అభ్యర్థుల వివరాలను ఈ డేటా ప్రతిబింబిస్తుంది. అధికారిక లెక్కల ప్రకారం తెలంగాణ నుంచి మొత్తం 43,400 మంది అభ్యర్థులు నీట్ యూజీ 2025 పరీక్షలకు అర్హత సాధించారు. నీట్ డేటాలో రోల్ నెంబర్, ర్యాంకు, అభ్యర్థి పేరు, వర్గంతో పాటు అర్హత సాధించిన ప్రతి అభ్యర్థి నీట్ యూజీ స్కోర్ ఉంది. ఈ జాబితా ఈ వెబ్సైట్లో ఆన్లైన్ అందుబాటులో ఉంచారు ఫ్రెండ్స్. ప్రస్తుతం ఉన్న అంచనాల ప్రకారం వివిధ వర్గాలకు సీటు దక్కే అవకాశం ఉంది. కౌన్సిలింగ్ అడ్మిషన్ల కోసం ఆన్లైన్ దరఖాస్తును ఆహ్వానిస్తూ ప్రత్యేక నోటిఫికేషన్ జారీ చేయడంతో సంబంధిత పత్రాలు, సర్టిఫికెట్లు, రసీదు ధృవీకరణ, ఏమైనా ఫిర్యాదులు ఉంటే వాటి పరిష్కారం తర్వాత తుది మెరిట్ జాబితా ప్రచురించబడుతుంది సంబంధిత వర్గాలు తెలియజేశారు ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీని యొక్క పూర్తి సమాచారం అనేది ఇవ్వడం జరిగింది. సో వర్గం, అదేవిధంగా cut off percentage and cut off score పరిధి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే జాయింట్ కమిషనర్ల నియామకం, కమర్షియల్ ట్యాక్స్ విభాగంలో పలువురు డిప్యూటీ కమిషనర్లు సైతం. ఏంటంటే ఇక్కడ కమర్షియల్ ట్యాక్స్ విభాగంలో ఖాళీగా ఉన్న జాయింట్ కమిషనర్ల పోస్టులను ప్రభుత్వం భర్తీ చేసింది. ఈ మేరకు revenue commercial tax principal secretary Rizvi మంగళవారం ఒక ప్రకటనలో వారి వివరాలు వెల్లడించారు. వాసవి జగన్నాథం, లావణ్య, కె గీత జాయింట్ కమిషనర్గా నియమితులైనట్లు వెల్లడించారు. డిప్యూటీ కమిషనర్లుగా జితేందర్ రెడ్డి, దీపారెడ్డి, అరవింద్ రెడ్డి, వేణుగోపాలరావు, రజని అపాయింట్మెంట్ అయినట్లు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే పాలిసెట్లో 18,984 సీట్ల కేటాయింపు, మొదటి విడత వివరాలు విడుదల, ఈ నెల 31 నుంచి తరగతులు ప్రారంభం ఫ్రెండ్స్. సో ఇక్కడ ఇదంతా చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి. Yes, okay. So Telangana POLYCET 2025 మొదటి విడత అడ్మిషన్ వెబ్ ఆధారిత కౌన్సిలింగ్ సీట్ల కేటాయింపు వివరాలను సాంకేతిక విద్యాశాఖ మంగళవారం విడుదల చేసింది. 2025-26 విద్యా సంవత్సరం డిప్లొమా కోర్సులో ప్రవేశాల కోసం నిర్వహించిన కౌన్సిలింగ్ మొదటి విడతలో 18,984 మంది స్టూడెంట్స్ సీట్లు పొందారు. ఇందులో ప్రైవేట్లో 7,529 కాగా ప్రభుత్వ కాలేజీల్లో సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 11,455 మంది సీట్లు పొందారు. మొత్తం 80,949 మంది అర్హత సాధించగా 20,811 మంది విద్యార్థులు ఇక్కడ ఆప్షన్లు నమోదు చేసుకున్నారు ఫ్రెండ్స్. మొత్తం ఆప్షన్ల సంఖ్య 4,75,690 కాగా 100% సీట్లు నిండిన సంస్థలు 6 ఉన్నాయి. అందులో 5 ప్రభుత్వ, 1 ప్రైవేటు అనేడు సంస్థలు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ కోటా కింద 713 సీట్లు ఫిలప్ అయ్యాయి ఫ్రెండ్స్. సో ఇది జూలై 31 నుంచి తరగతులు అనేవి ప్రారంభమవుతుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే గిరిజన గురుకులాల్లో 2500 సీట్లు ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. భర్తీ ఎప్పుడు, జాప్యం ఎందుకు? ఆసక్తి చూపని అధికారులు. సీఎం నియోజకవర్గం కొడంగల్లోనూ అదే పరిస్థితి. సంక్షేమ భవన్ చుట్టూ తిరుగుతున్న మెరిట్ విద్యార్థులు. సో ఇది గురుకులాలకు సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే పాలిసెట్లో 19,000 సీట్ల కేటాయింపు, 6 కాలేజీల్లో 100% పూర్తి. ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాల్లో చదివిన వారికి ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మెడికల్ సీట్ల ప్రవేశాలకు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ నేటి నుంచి ఆన్లైన్లో దరఖాస్తు అనేది అవకాశం ఉంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇది కూడా అప్డేట్ అనేది ఆల్రెడీ చూడడం జరిగింది మనం. సో నెక్స్ట్ ఇక్కడ మనకి కరెంట్ అఫైర్స్ అనేది తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నూతన ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఇటీవల ఎవరు బాధ్యత స్వీకరించారు అంటే ఏంటంటే సుప్రీంకోర్టులో రెండో సీనియర్ న్యాయమూర్తిని ఈ పదవి ద్వారా రాష్ట్రపతి నామినేట్ చేస్తారు. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే జస్టిస్ సూర్యకాంత్ అనేది దీనికి సంబంధించి సరైన ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అంతర్జాతీయ యొక్క ఆరోగ్య దినోత్సవం ఐక్యరాజ్య సమితి ఏటా ఏ రోజు నిర్వహిస్తుంది? The importance of plant health in one health అనే థీమ్తో ఈ దినోత్సవాన్ని నిర్వహించారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అంతర్జాతీయ మొక్క ఆరోగ్య దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి ఎప్పుడు నిర్వహిస్తుందంటే May 12 friends. So అదేవిధంగా విరాట్ కోహ్లీ ఇటీవల టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించారు. టెస్ట్ అంటే కోహ్లీ టెస్ట్ కెరీర్లో అత్యధిక స్కోర్ ఎంత? 2019లో దక్షిణాఫ్రికాపై ఈ స్కోర్ చేశాడు. 14 ఏళ్ల టెస్ట్ కెరీర్లో 123 మ్యాచ్లు ఆడిన కోహ్లీ 46.8 సగటుతో 9235 పరుగులు సాధించారు. తన ఖాతాలో 30 సెంచరీలు, 31 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. సో మొత్తం ఎంత అంటే 254 అనేది ఇక్కడ అత్యధిక స్కోర్గా మనం చూసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్రహ్మోస్ క్షిపణి ఉత్పత్తి కేంద్రాన్ని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? అంటే 300 కోట్ల రూపాయలతో పెట్టుబడితో నిర్మించిన ఈ కేంద్రం ఏటా 80 నుంచి 100 బ్రహ్మోస్ క్షిపణులు తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి అంటే లక్నో. ఓకే, సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ స్వరంబు కంటే పరంబైన స్వరంబుకు. సో ఇది ఏంటంటే తెలుగుకు సంబంధించినటువంటి గ్రామర్కు మనం తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మనకి డిఎస్సికి చాలా యూజ్ అవుతుంది. ఇది కూడా చూసే ప్రయత్నం చేయండి. ఇది పోస్ట్ అనేది నేను మన యొక్క యూట్యూబ్ కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అనేది పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేశాం కాబట్టి సో ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ని ఫాలో అవుతున్నారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. లైక్ చేయడం వల్ల మనం చేసేటటువంటి వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. దానివల్ల ఇంకా ఎక్కువ వీడియోస్ అనేది చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. Thank you friends, have a nice day.